ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి శాసనమండలి ఎన్నికల శంఖారావం పూరించేందుకు సన్నద్ధమవుతోంది. త్వరలో పట్టభద్రుల నియోజకవర్గాలకు జరగబోయే ఎన్నికల్లో కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్కు అఖండ విజయం అందించేందుకు టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు కేడర్ను సన్నద్ధం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇవాళ తేటగుంట క్యాంప్ కార్యాలయంలో విస్తృత స్థాయి సమావేశం జరిగింది. కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్, కాకినాడ పార్లమెంటు తెలుగుదేశం అధ్యక్షుడు జ్యోతుల నవీన్, విశాఖ జిల్లా నేత చిరంజీవి ప్రభృతులు హాజరైన ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా పోలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు హాజరయ్యారు. తొలుత ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. పార్టీ శ్రేణులకు కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ను పరిచయం చేసిన యనమల మండలి ఎన్నికల్లో పేరాబత్తుల విజయం ఖాయమన్నారు. అయితే ఓటు హక్కు వినియోగంపై అవగాహన కల్పించి ఓటు వృధా కాకుండా చూడాలన్నారు. విభేదాలు విడనాడి అందరూ సమిష్టిగా పనిచేసి కూటమి అభ్యర్థిని భారీ మెజార్టీతో గెలిపించాలని ఆయన పిలుపునిచ్చారు.
ఈ కార్యక్రమంలో సీనియర్ నేతలు యనమల రాజేష్, సుర్ల లోవరాజు, చింతమనేడి అబ్బాయి, మోతుకూరి వెంకటేష్, ఇనుగంటి సత్యనారాయణ, కుసుమంచి సత్యనారాయణ, చొక్కా అప్పారావు, గాడి రాజాబాబు, అంకంరెడ్డి రమేష్, దంతులూరి చిరంజీవిరాజు, మల్లా గణేష్, కుక్కడపు బాలాజీ, తుమ్మల చిన్ని దంతులూరి శ్రీనివాసరాజు, కోడా వెంకటరమణ, బంటుపల్లి అన్వేష్, దోలం మురళీకృష్ణ, కొయ్యా కేశవ్, చొక్కా కాశీ, కొయ్యా మల్లేష్, బయలవర్జుల చందు, కొయ్యాగా శ్రీను, కాలిపోయిన చంద్రరావు, పక్కుర్తి వంశీకృష్ణ, అప్పన్న రమేష్, కరప అప్పారావు, పోలిశెట్టి రామలింగేశ్వరరావు, చిటికెల శ్రీనివాసరావు, పప్పు నవీన్, గజ్జి రాంబాబు, జక్కాన రామునాయుడు, మంతిన గంగాధర్, సుర్ల బోడయ్య, పోతల రాంబాబు, అరిగెల నర్సింహమూర్తి, బోనం చినబాబు, సిద్ధాంతపు సత్యబాబు, బోడపాటి అప్పారావు, సోమాల ప్రసాద్, అంగులూరి సుధాకర్, మలికి సూరిబాబు తదితరులు పాల్గొన్నారు.
మళ్ళీ గ్రామ స్థాయి దగ్గర నుంచి కమిటీలు వేస్తారు. రాష్ట్ర స్థాయి వరకు కూడా కమిటీలు ఉంటాయి. గ్రామ స్థాయి ముందేస్తారు, గ్రామ స్థాయి దగ్గర మండల కమిటీ వేస్తారు, మండల కమిటీ నుంచి జిల్లా కమిటీ వేస్తారు, జిల్లా కమిటీ నుంచి రాష్ట్ర కమిటీ వేస్తారు. దాంతో పాటు అనుబంధ సంస్థలు వస్తాయి, పార్టీ కమిటీలు, అనుబంధ సంస్థలు, తర్వాత మిగతా ఇంకా టెక్నికల్ కమిటీలు ఇవన్నీ కూడా వస్తాయి, పాలిట్ బ్యూరో ఇవన్నీ వస్తాయి. ఫైనల్గా పాలిట్ బ్యూరో వస్తుంది. ఇప్పుడైతే యాజ్ ఆన్ టుడే కమిటీలు ఏమి లేవు, ఒక్క పాలిట్ బ్యూరో ఉంది. అంటే ఇవన్నీ కూడా మీరు ఇంకా నెక్స్ట్ రేపటి నుంచి ఫైనల్ అయిపోయింది కదా మెంబర్షిప్, దాంతో కమిటీలు మొదలెడతారు. ఇవి మే నెలలో ఇరవై ఏడు ఇరవై ఎనిమిది మళ్ళీ మహానాడు జరుగుతుంది. మనకి ఎలక్షన్ ముందు మహానాడు జరగలేదు, ఎందుకంటే ఎలక్షన్ ముందు ఎప్పుడు మహానాడు పెట్టాము. అంచేత రేపు మహానాడు మే నెలలో ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఎన్టీఆర్ బర్త్డేకి మహానాడు జరుగుతుంది. మరి ఇంకా ఎప్పుడు చేయాలి, ఎక్కడ చేయాలి, డేట్లు అయితే కన్ఫర్మ్. రెండు రోజులు మూడు రోజులు అనేది పార్టీ నిర్ణయిస్తారు. తర్వాత ఎక్కడ ప్లేస్ ఎక్కడ నిర్ణయిస్తారు. లాస్ట్ టైం ఎలక్షన్ ముందు ఒంగోలు, ఎలక్షన్ కంటే ముందు సంవత్సరం ఒంగోలులో చేసాం, చాలా గ్రాండ్గా జరిగింది, చాలా బాగా చేసాం.
రాజు గారు డైరీ అని కార్డు కూడా అప్పుడు గుర్తింపు కార్డు ఇచ్చేవారు. ఆ డైరీ పట్టుకుని వెళ్తే చాలు ఆఫీస్ భయపడిపోయారు అప్పుడు ఆ కొత్తలో. ఆ విధంగా తర్వాత తర్వాత ఇంకా డైల్యూట్ అయిపోయింది అది. ఇప్పుడు మళ్ళీ కార్డులు ఇస్తున్నారు. కార్డుల వల్ల ఏంటంటే కార్డులు జాగ్రత్త పెట్టుకోవాలి. ఇన్సూరెన్స్ ఉంటుంది దాంట్లో. ఎవరికైనా ఏదైనా యాక్సిడెంట్ అయితే ఏదో రూల్స్ పెట్టారు, దాని ప్రకారంగా ఇన్సూరెన్స్ వస్తుంది ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు. అది అంచేత ఇంతకుముందు లక్ష రూపాయలు ఇచ్చేవారు, ఇప్పుడు ఐదు లక్షల వరకు పెంచారు. అంచేత అన్ని కూడా జాగ్రత్త పెట్టుకోవాలి. బాగా చేసుకుంటే ఇక్కడ మీరందరూ చేయవలసింది ఏంటంటే మీరు నలభై మూడు వేల మంది జాయిన్ అయితే నలభై మూడు వేల ఇంటూ మినిమం రెండు వేసుకున్నారు. జనరల్గా రాదు మనకి లెక్కల ప్రకారంగా అంటే నలుగురు కుటుంబానికి వేసుకుంటారు. నలుగురికి ఒకసారి నలుగురికి ఓట్లు ఉంటే ఉండకపోవచ్చు, లేకపోతే లేకపోవచ్చు. రెండు ఖచ్చితంగా ఉంటాయి భార్యాభర్తలకి. భార్యాభర్తలు కాకపోయినప్పటికీ కొడుకు తండ్రికో లేకపోతే రెండు కంపల్సరీగా ఓట్లు ఉంటాయి ఇంటికి. అంటే నలభై మూడు వేలు ఇంటూ రెండు ఎనభై ఆరు వేల ఓట్లు ఉంటారు. మీరు అడిగినా అడగపోయినా కూడా మీ లెక్క ప్రకారంగా చూస్తే ఆ విధంగా స్ట్రెంగ్త్ ఉంది పార్టీకి, ఇంకా పెరుగుతుంది. ఖర్చు పెట్టాలి. ఇప్పుడు అదే ఏ ఈ వాళ్ళంతా వచ్చి చెప్పింది. ఎంచేత మార్చి నెలాఖరికి అకౌంట్స్ క్లోజ్ అవుతాయి గవర్నమెంట్కి. కొత్త బడ్జెట్ ఏప్రిల్ ఫస్ట్ నుంచి కొత్త బడ్జెట్ పెడితే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా బడ్జెట్ వస్తుంది, మన బడ్జెట్ వస్తుంది. అప్పుడు మళ్ళీ కొత్త బడ్జెట్ గ్రాంట్లు వస్తాయి. అవి రావాలంటే ఇవి ఖర్చు పెట్టాలి. ఇవి ఖర్చు పెట్టకపోతే అవి రావు. మీరు గుర్తుంచుకోండి. అందుకని యూఎల్సీ అడుగుతారు, యూసీ మన యునైటెడ్ యూజర్ సర్టిఫికేట్, యూటిలిటీ సర్టిఫికేట్లు అడుగుతారు. అంచేత మీరు ఖర్చు పెట్టాలి. మీకు ఇచ్చాం కదా అని లేట్ చేశారనుకోండి, భవిష్యత్తులో మళ్ళీ వచ్చే సంవత్సరం మన గ్రాంట్లు రావు, తగ్గిపోతాయి. అంచేత మనకి ఇచ్చింది పరిపూర్ణంగా ఖర్చు పెడితే రేపు మళ్ళీ అంతకంటే ఎక్కువ వస్తాయి. వచ్చినప్పుడు మీ గ్రామానికి ఇస్తాం, మీరు బాగుపడతారు. దీంట్లో లేబర్ కాంపోనెంటు, మెటీరియల్ కాంపోనెంటు రెండు జాగ్రత్త చూసుకుని చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవి కాకుండా are and B రోడ్లు వచ్చాయి, బీటీ రోడ్లు ఇవన్నీ కూడా వచ్చాయి. అన్నీ ఇంకా కొన్ని టెండర్స్ పిలిచే వచ్చాయి వర్క్లు. ఆ టెండర్స్ పిలిచేవాళ్ళు ఆ టెండర్స్ చేసుకునే వాళ్ళు వేసుకుంటారు, వాళ్ళు వర్క్ చేసుకుంటారు. వాళ్ళు వాళ్ళతోటి మన వాళ్ళు అయితే మనం సపోర్ట్ చేస్తాం, వేరే వాళ్ళు వస్తే ఏం చేయాలో చూస్తాం అంతే. అది ఆ విధంగా మీరు చూసుకోవాలి. అంచేత ఏంటంటే మీరు బాగుపడాలి, పార్టీ బాగుపడాలి. రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎంతకంటే ఎక్కువ మెజారిటీతో పార్టీని గెలిపిస్తారు. మొన్న చెప్పాను కొంతమంది కోనేజీ వాళ్ళు అనుకోండి, టార్గెట్ అంటే ఒక రెండు ఊళ్ళు గొడవలు ఊళ్ళు వచ్చాయి దెబ్బలాడుకుంటున్నారు వాళ్ళు. మీ ఊర్లో టార్గెట్ ఏముంది? ఎల్ఐకి పొలేకి పడుతుందంటే ఎల్ఐ పది బహుశా నాకు తెలిసినంత వరకు ఏ నియోజకవర్గంలో ఇంత పర్మనెంట్ మెంబర్షిప్ చేయలేదు, మన దగ్గరే చేశారు. వాళ్ళు లిస్ట్ చూస్తే ఒకటి రెండు చేశారు నియోజకవర్గాలు, బహుశా క్యాబినెట్ లెవెల్లో చేసి ఉంటారు. అంటే దీని అర్థం ఏంటంటే ఎక్కువ మంది పర్మనెంట్గా మన పార్టీలో ఉన్నటువంటి వాళ్ళని అర్థం. మెంబర్షిప్ ఎక్కువ జరిగింది. మెంబర్షిప్లో మనకి ఐదో స్థానం వచ్చింది. మొదట కాకినాడ సిటీ, కాకినాడ సిటీ వస్తుంది జనరల్గా, ఎందుకంటే కాకినాడ సిటీ పెద్దది కదా, ఎమ్మెల్సీ ఓట్లు కూడా ఎక్కువ చేశారు వాళ్ళు. తర్వాత సిటీ లెవెల్లో కూడా వాళ్ళు మెంబర్షిప్ ఎంత చేశారు నాకు ఐడియా లేదు, ఎంత చేశారు అక్కడ. మనది కాకినాడ రూరల్ ఎక్కువ చేశారు మెంబర్షిప్ అన్ని అందరికంటే. అంటే వాళ్ళు భార్యాభర్తలు ఇద్దరు కూడా ప్రతి ఊరు వెళ్ళి కూర్చోబెట్టి మరీ చేశారు. అది దాదాపు వాళ్ళది యాభై వేలు దాటింది. మనది మూడో స్థానం, నాలుగో స్థానం మంది ఉంది. మనవాళ్ళు కూడా బాగా చేశారు. అంతేత మెంబర్షిప్ ఉంటే కార్డులు కూడా ఇమీడియట్గా ఇచ్చారు. ఇంతకుముందు అయితే కార్డులు ఇచ్చేవారు కాదు, చాలా గొడవ అయ్యేది. మెంబర్షిప్ చేయడం తప్ప కార్డులు ఇచ్చేవారు కాదు. ఇప్పుడు కార్డులు కూడా ఇమీడియట్గా వచ్చేసాయి. కార్డులు కూడా ఎక్కడికక్కడ ఎవరికి వాళ్ళే కార్డు ఇచ్చే కదా అందరికీ కార్డులు. బయట మళ్ళీ మీకు ఏం డబ్బు పెట్టి బయట కార్డు ఇవ్వరు. ప్రింట్ తీసుకుని అది అది నేను లామినేషన్ చేయించుకుని జేబులో పెట్టుకోవడం అంతే. జేబులో పెట్టుకోవడం అదే కార్డు, మళ్ళీ కొత్తగా కార్డు ఇవ్వరు మీకు. ఆ నెంబర్ ఏదో ఉంటుంది, మీరు ఎప్పుడైనా మీటింగ్లో అయినప్పుడు కార్డు చూపిస్తే ఉంటుంది. ఎనభై రెండు ఎనభై మూడో సంవత్సరంలో ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు.
సభకు నమస్కారం. ఈరోజు తుని నియోజకవర్గంలో మరి ఎమ్మెల్సీ ఉమ్మడి తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ సమావేశం మరి ఈ విధంగా మీకు మన రెండవసారి కలుసుకోవడం జరిగింది. మొదటిసారి సభ్యత్వ నమోదు గురించి మనం ఆ రోజు మీటింగ్ పెట్టుకున్నాం. మరి ఆ రోజు మనం అనుకున్నట్టుగా ఎక్కువగా మరి తుని నియోజకవర్గం నుంచి అధిక సంఖ్యలో మరి గ్రాడ్యుయేట్స్ నమోదు కార్యక్రమంలో పెద్దలు గురువర్యులు మరి యనమల రామకృష్ణ గారి సారథ్యంలో మీరందరూ పెద్ద ఎత్తున నమోదు చేసుకున్నందుకు మరి ముందుగా మీ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఎందుకంటే ఎక్కువ మరి రామకృష్ణ గారు ఉండగా నాకు ఇది రెండు మూడు మీటింగ్లు అనుకుంటాను మొత్తం నా లైఫ్లో ఆయన ఉండగా ఆయన సమక్షంలో మాట్లాడే అవకాశం కలగటం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఆయనతో నాకు ఇంచుమించుగా ఇరవై సంవత్సరాలు పైబడి అనుబంధం ఉంది. రెండు వేలకి ముందు కూడా ఆయన మరి ముమ్మిడివరం నియోజకవర్గంలో మరి బాలయ్య గారితో ఆయన ఎన్నో కార్యక్రమాలు, ఆ రోజుల్లో మాకు రోడ్స్ కానీ మా ఎదురులేక బ్రిడ్జ్ కూడా ఉండేది కాదు. పంటల మీద ఆయన చాలా ఎలక్షన్లకి ఆయన కూడా అభివృద్ధి కార్యక్రమాల్లో కానీ రాజకీయంగా కానీ ఆ రోజు మరి మన ప్రాంతంలోనే మరి తెలుగుదేశం అంటే యనమల రామకృష్ణ గారు, యనమల రామకృష్ణ గారు అంటే తెలుగుదేశం పార్టీ అనే భావనతోనే మరి ఆయన్ని ఎప్పుడూ కూడా అనుసరించి ఉండేవాళ్ళు. మే నా లైఫ్లో ఎప్పుడైనా ఆయనతో పక్కన కూర్చోవడం ఎప్పుడైనా కారులో ప్రయాణం చే కోరుకుండేది. ఆయన ఆ కోరిక నాకు నేను డ్రైవింగ్ చేస్తాను కానీ ఒకసారి ఆ కోరిక కూడా తీర్చారు ఆయన. మరి అలాంటి గొప్ప వ్యక్తి రామకృష్ణ గారు. ఎందుకంటే మనందరూ మీ అందరూ కూడా తునిలో అంటే మీకు అందరికీ అందుబాటులో ఉంటారు కాబట్టి చాలా సామాన్యంగా చూడవచ్చు. మాకైతే చాలా ఆయన్ని కలవటానికి మేము అదృష్టంగా భావించేవాళ్ళం ఆ రోజుల్లో. కొన్ని విషయాలు మనందరం కూడా రాజకీయాల కంటే వ్యక్తిత్వంగా మరి ఆయన్ని మనం అనుసరించవలసిన అవసరం ఉంది. మీ అందరికీ తెలుసు, మృదు స్వభావి. ఆయన ఏదైనా చెప్పారంటే చేస్తారు, చేసేది చెప్తారు. రాజకీయాల్లో అలాంటి వ్యక్తులు చాలా అరుదుగా ఉంటారు. మరి ఆయన్ని ఎందుకంటే గురువర్యులుగా ఎందుకు భావించామంటే ఆయన చూసి మేము చాలా విషయాలు నేర్చుకుని స్థాయికి వచ్చాం. కాబట్టి రేపు జరిగే మరి గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఓట్ ఎలక్షన్లో కూడా మరి మార్చిలో ఎలక్షన్ ఉంటుంది. మీరందరూ కూడా మరి మొన్న దివ్య మేడం గారిని ఎలా గెలిపించారో మరి అదేవిధంగా మరి కూటమి బలపరిచిన అభ్యర్థిగా నన్ను కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఓటు నమోదు చేసాము. అది ఒక సగం విజయం సాధించినట్టే మనం. ఎందుకంటే ఓటర్గా నమోదు చేసింది నూటికి తొంభై శాతం మన కూటమి సభ్యులే. తెలుగుదేశం, జనసేన, బీజేపీ సంబంధించిన వ్యక్తులే ఎక్కువ మనం నమోదు చేసుకున్నాం. దాన్ని ఓటుగా ఎలా వేయించాలి, రేపు ఎలక్షన్లో ఎలా క్యాన్వాస్ చేయాలన్న విషయాలన్నీ కూడా మరి పెద్దలు చిరంజీవి గారు మిమ్మల్ని కూలంకషంగా అన్ని విషయాలు ఆయన చెప్తారు. కాబట్టి మరొక్కసారి నన్ను మీరందరూ కూడా, ఎందుకంటే ఇది సింబల్ ఉండదు ఎలక్షన్, సైకిల్ కానీ గ్లాసు కానీ మరి కమలం కానీ గుర్తుండదు. పేరాబత్తుల రాజశేఖర్ అని నా పేరు మాత్రం ఉంటుంది కాబట్టి నా పేరు దగ్గర ఒకటి ఏదైతే ఎలక్షన్ కమిషన్ మనకి పెన్ ఇస్తారో దాని దాంతోనే ఒకటే వెయ్యాలి, అదే మనం ప్రచారం చేయాలి. ఎక్కువగా కనవ విషయాలని మన చిరంజీవి గారు చెప్తారని తెలియజేసుకుంటూ మరి ఇంత మంచి అవకాశం ఇచ్చిన పెద్దలు యనమల రామకృష్ణ గారికి అలాగే నవీన్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నాను. జై హింద్.
కూడా అందరూ తెలుసు ఆయనకి. ఏ పని అవ్వకపోయినా ఆయన దగ్గరకు వస్తారు కాబట్టి ఆయన చేయనండు చేసి పంపిస్తారు. కానీ మీకే ఎక్కువ బాధ్యత కానీ ఇంపార్టెన్స్ కానీ ఖచ్చితంగా మీకే ఉంటది. కాబట్టి రాబోయే కాలంలో కూడా కష్టపడే కార్యకర్త ప్రతి ఒక్కరికి కూడా మంచి స్థానాన్ని కల్పిస్తారని పదే పదే మనవి చేసుకుంటూ, అతి ముఖ్యంగా ఈ రోజు మేము రావడానికి గల కారణం మంచి వ్యక్తి, పార్టీ పంతొమ్మిదిలో ఓడిపోయిన తర్వాత అటువంటి పరిస్థితుల్లో కూడా మేమున్నామని కాకినాడ పార్లమెంట్ నుంచే మనం అందరూ కూడా గట్టిగా పనిచేసి రాష్ట్రాన్ని కూడా ఊపిరి పోసిన పార్లమెంట్ కాకినాడ పార్లమెంట్. ఆ సమయంలో నాకు చేదోడు వాదోడుగా ఉంటూ మంచి సహాయ సహకారాలు అందించిన వ్యక్తి రాజశేఖర్. అటువంటి వ్యక్తికి ఈరోజు ఎమ్మెల్సీ టికెట్ అనౌన్స్ చేయడం ఖచ్చితంగా మనం నెగ్గించుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఎన్నికల ముందే అపోజిషన్ లో ఉన్నప్పుడు చిరంజీవి గారు ఇప్పుడే పరిచయం చేశారు రామకృష్ణ గారు. అపోజిషన్ లో ఉన్నప్పుడే ఉత్తరాంధ్ర నుంచి తిరుగులేదు అనిపించి నెగ్గిన వ్యక్తి చిరంజీవి గారు. ఆ రోజు మనకి మూడు ఎమ్మెల్సీలు వచ్చాయి కాబట్టి అందరూ మన వెనకాల నడ్డానికి ప్రతి ఒక్క
కార్యకర్తలకి అందరికీ పేరు పేరున నా నమస్సుమాంజలి. కృష్ణా గుంటూరులో ఎన్డీఏ అభ్యర్థిగా ఆలపాటి రాజా గారిని ప్రకటించారు. ఆయన ముందు నుంచి ప్రచారంలోకి వెళ్ళిపోయారు. ఆయన మాజీ మంత్రి, చాలా సులభంగా ప్రజల్లోకి వెళ్ళారు. మన దగ్గర ఈస్ట్ వెస్ట్లో రాజశేఖర్ గారిని ప్రకటించడం కొంచెం ఆలస్యమైంది. ఆలస్యం అయినప్పటికీ నన్ను ఇన్ఛార్జిగా వేశారు. నేను మొదట కొంత భయపడ్డాను. అక్కడ చూస్తే ఆయన దూసుకెళ్ళిపోతున్నారు, అక్కడ ఓటర్లు ఎక్కువగా నమోదు అవుతున్నారు, మన దగ్గర చూస్తే ఓటర్లు పెద్దగా నమోదు అవ్వలేదు, ఎలాంటి రిమార్క్ వస్తుందని చాలా నేను నేనైతే ఆందోళన చెందానండి. కానీ ఈరోజు తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో పట్టభద్రుల ఎమ్మెల్సీకి సంబంధించి మూడు లక్షల పదిహేను వేల పైచీలకు ఓట్లు ఇప్పటికే నమోదయ్యాయి. ఈ ఈ సందర్భంగా ముప్పై నాలుగు ఉభయ గోదావరి జిల్లాలో ఉన్న ముప్పై నాలుగు నియోజకవర్గాల ఎమ్మెల్యేలు, పర్టికులర్గా మన తునికి సంబంధించి గౌరవ ఎమ్మెల్యే దివ్య మేడం గారికి, యనమల రామకృష్ణ గారికి, ఇక్కడ జిల్లా అధ్యక్షులు నవీన్ గారికి, ముఖ్యంగా ఈ నమోదు ప్రక్రియలో కీలక పాత్ర పోషించిన మీ అందరికీ పేరు పేరున ఈ సందర్భాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముందుగా ఈ ఎన్నిక ఇంపార్టెన్స్ ఏంటి అనేది ఇప్పటికే మన మంత్రి గారు, మాజీ మంత్రి గారు చెప్పారండి. చాలా ఇంపార్టెన్స్ ఉంది ఈ ఎన్నికకి. ఎందుకంటే ఎన్డీఏ కూటమి ఏర్పడిన తరువాత జరుపుకునే మొట్టమొదటి ఇంచుమించు ప్రత్యక్ష ఎన్నిక ఇది. మొన్నటి వరకు నీటిపారుదల ఎన్నికలు కావచ్చు, కోఆపరేటివ్ ఎన్నికలు కావచ్చు జరిగాయి, కానీ అందులో ఓటు వేసేది ఏమీ లేదు. మొట్టమొదటిసారిగా ఓటర్ దగ్గరికి వెళ్ళే మొదటి ఎన్నిక కాబట్టి ఈ ఎన్నికలో మనం గెలిచి తీరాలి. ఎందుకంటే ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి వంద రోజుల తర్వాత మనం ప్రజల్లోకి వెళ్ళాము. అద్భుతమైన మెజారిటీ మనకు వచ్చింది. మొన్నే మోదీ గారు వచ్చి రెండు లక్షల కోట్లు పైచీలకు పెట్టుబడులు కూడా మనకు అనుమతులు వచ్చాయి. ఈ మైనస్ డిగ్రీలో కూడా బాబు గారు, లోకేష్ బాబు గారు దావోస్ ఎకనామిక్ ఫోరం సదస్సు కూడా వెళ్ళారు. ఎంత కష్టపడుతున్నారో మన అందరికీ తెలుసు. సో సామాన్యుడి ప్రజలు కూడా ఇది చేరాలి. చేరాలి అంటే ఈ విద్యావంతులందరూ కూడబడుకొని ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలో వీరిద్దరిని ఖచ్చితంగా గెలిపించి తీరాలి. వారు గెలవాలి అంటే మీరు ఇంకొక కొద్ది రోజులు కష్టపడాలి. ఎన్నిక ఎప్పుడు అనేది మీకు తెలిసే ఉంటుంది. మార్చి ఇరవై తొమ్మిది నాటికి ప్రస్తుత ఎమ్మెల్సీ యొక్క కాల పరిమితి అయిపోతుంది. దానికి ముందు మార్చి పది పదిహేనుకి ఎన్నిక ఉండొచ్చు. నోటిఫికేషన్ ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో కానీ సెకండ్ వీక్లో కానీ ఇవ్వడానికి అవకాశం ఉంది. సో మన చేతిలో గట్టిగా ఉన్నవి నలభై ఐదు రోజులు మాత్రమే మన చేతిలో ఉంది. ఈ ముందుగా నేను యాక్చువల్గా ఎకనామిక్స్ లెక్చరర్ అండి. నేను నేను ఎకనామిక్స్ చెప్పేటప్పుడు ఎవ్రీ ఇయర్ మేము బడ్జెట్ చెప్తాం. ఎవ్రీ ఇయర్ కాదు, సంవత్సరంలో ఒక పది పదిసార్లు బడ్జెట్ చెప్తూ ఉంటాను నేను. ప్రతిసారి బడ్జెట్ చెప్పేటప్పుడు మన రాష్ట్రంలో బడ్జెట్ అన్నా ఆర్థిక మంత్రి అన్నా గుర్తుకొచ్చేది, అందరికీ గుర్తుకొచ్చేది యనమల రామకృష్ణ గారే. సార్ పేరు ఎప్పుడు నేను క్లాసులో స్టూడెంట్స్ కోసం చెప్పేవాడిని. అట్లాగే నేను కౌన్సిల్కి ఎన్నికైన తర్వాత నాకు రాజకీయాలు సున్నా, రాజకీయాల మీద నాకు ఆసక్తి ఎప్పుడూ లేదు, రాజకీయ జ్ఞానం కూడా లేదు నాకు. యాదృచ్ఛికంగా నేను రావాల్సి వచ్చింది, వచ్చేసాను. వచ్చిన తర్వాత కౌన్సిల్లో ఎలా ఉండాలి, మేము పది మందిమే కౌన్సిల్లో, మేము పది మందిమే. మాకు ప్రతిపక్ష నాయకుడు గౌరవ శ్రీ ఎమ్మెల్సీ గారు యనమల రామకృష్ణ గారు. మాకు ఏదైనా సలహా కావాలన్నా, ఏదైనా డౌట్ తీర్చుకోవాలన్నా మమ్మల్ని లీడ్ చేసే నాయకుడు, మార్గదర్శకుడు ఎవరంటే ఒక విధంగా గురుతల్లులు లాంటి వారు శ్రీ యనమల రామకృష్ణ గారు. ఏదో అంటారు ఏకలవ్యుడికి ద్రోణాచార్యుడు ఎప్పుడు విద్య నేర్పకపోయినా ఆయన ప్రతిరూపాన్ని పెట్టుకుని ఆయన విద్య నేర్చుకున్నారు అని అంటారు. అలాగే నాకు రాజకీయ విజ్ఞానం లేకపోయినా మా మైండ్లో ఎప్పుడు రాజకీయ గురువులాగా మాకు యనమల రామకృష్ణ గారు ఉంటారండి. నిజంగా మీతో ఈ వేదిక నేను పంచుకోవడం, మీ పక్కన నేను కూర్చోవడం నాకు నిజంగా ఎందుకంటే రాష్ట్రానికి ఎంతో సర్వీస్ చేసిన ఆర్థిక మంత్రి, స్పీకర్ లాంటి వ్యక్తి పక్కన కూర్చోవడం కొద్ది మందికి ఆ గౌరవం దక్కుతుంది. ఈరోజు నాకు ఆ గౌరవం దక్కినందుకు నేను చాలా సంతోషిస్తున్నానండి. అట్లాగే మీ జిల్లా పార్టీ ప్రెసిడెంట్ గారు నవీన్ గారు, మరి కాబోయే ప్రస్తుతానికి పెళ్లి కొడుకుగా తిరుగుతున్న కాబోయే ఎమ్మెల్సీ గారు పేరాబత్తుల రాజశేఖర్ గారికి ఈ సమయంలో ఎన్నో వ్యయ ప్రయాసాలు లోనయ్యి కొంత ఆలస్యమైనా చాలా ఓపికగా క్రమశిక్షణతో, యనమల రామకృష్ణ గారు ఎంత క్రమశిక్షణతో ఉంటారో ఆ సార్ ఆధ్వర్యంలో ఉన్న మొత్తం కార్యకర్తలు క్యాడర్ కూడా నాలో ఫస్ట్ మీకు మీలో కనిపించింది ఏంటంటే నాకు క్రమశిక్షణ.